నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ప్రపంచమంతా కూడా వినాయక చవితి పూజలైతే ప్రజలు ఘనంగా చేసుకున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కార్యాలయంలో పూజలు చేసుకుంటూ ఉన్నారు వినాయక చవితి సందర్భంగా. అయితే మరో పక్క చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి సతీమణి అంటే భారతీరెడ్డి గారు తనేమో చర్చిలో పాల్గొంటున్నారు. అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి పూజలు చేయటం, వాళ్ళ భార్య సతీమణి చర్చిలో పాల్గొనడం అసలు ఇది ఎలా జరుగుతుంది? ఇలాంటి డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న విఘ్నేశ్వరుడు పండగ కాబట్టి అందరు ప్రజలందరూ పూజలు చేసుకున్న సందర్భంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాడేపల్లి కార్యాలయంలో పూజలు చేసుకుంటూ ఉన్నాడు గణేషుని పెట్టుకొని వాళ్ళ నేతలతో మరి ముఖ్యంగా. అయితే మరో పక్కేమో సతీమణి జగన్మోహన్ రెడ్డి సతీమణి భార్య గారు అయితే భారతిరెడ్డి గారు అయితే చర్చిలో పాల్గొని ఆమె చేసుకున్న ఆమె పద్ధతిలో ఆమె చేసుకుంటుంది. అసలు ఎలా చూడాలి సార్, రెండింటికి తేడా ఏంటి అసలు?
చూశాను ఆ వీడియోలు కూడా చూశాను. ఏది జగన్మోహన్ రెడ్డి కొబ్బరికాయ కొట్టాడు, పగిలిందా? ఏదో రెండు మూడు సార్లు కొట్టినట్టున్నాడు. మరి వెల్లంపల్లి శ్రీనివాస్ కొట్టాడా, ఆయన కొట్టాడా, కర్పూర హారతి కూడా ఇచ్చినట్టు. అంటే జగన్మోహన్ రెడ్డి మొన్న ఒకసారి తిరుపతి వెళ్తున్నాడని వార్తలు వచ్చాయి. తిరుమల తిరుపతి జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటే తర్వాత అంత ఒకటిదే, అది మా మీద దుష్ప్రచారం అన్నారు. కరెక్ట్గా మరి జగన్మోహన్ రెడ్డి వినాయక చవితి, మరి వినాయకుడి పూజలు, మేడం భారతి ఏమో చర్చిలో ప్రార్థనలు. అంటే ఇప్పుడు అటు భార్య ఏమో చర్చిలో ప్రార్థనలు, భర్త ఏమో ఇక్కడ వినాయకుడి దగ్గర పూజలు. అసలు జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్నా హిందువా? అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇద్దరికీ మోసమా? అటు క్రైస్తవులకి మోసం, ఇటు హిందువులకి మోసమా? మనకు తెలిసి రాజశేఖర రెడ్డి కుటుంబం తరతరాలుగా క్రిస్టియన్స్, క్రిస్టియానిటీని నమ్మారు, దాన్నే బోధించారు. అసలు అప్పుడు వాళ్ళ బావగారు ఆయన బ్రదర్ అనిల్ కుమార్ చర్చిలో ప్రార్థనలు చేస్తుంటారు. ఆయన అసలు డ్యాన్సులు వేస్తూ పాటలు పాడుతూ ఉంటాడు, షర్మిల భర్త. ఇక మరి విజయమ్మ, జగన్మోహన్ రెడ్డి కన్న తల్లి, అసలు ఆమె బైబిల్ పుచ్చుకునే బయటకు వస్తుంది. చేతిలో బైబిల్ ఉంటేనే ఆమెకు ఒక ధైర్యం. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి తరఫున ఎన్నికల ప్రచారంలో కూడా బైబిల్తో ఆమె పాల్గొనడం అప్పుడు పెద్ద వివాదాస్పదమైంది.
అవును,
తను కూడా చెప్పింది, అది నా ధైర్యం, అది లేకపోతే నేను మాట్లాడలేననో ఏదో చెప్పిన దీంట్లో. ఇప్పుడు క్రిస్టియన్ అని చెప్పుకుంటే తప్పేంటి? అదేం అగౌరవం కాదే, ఇంకా గౌరవం. ఇప్పుడు జీసస్ వాళ్ళ యేసు భక్తులుగా నమ్మారా, పాటించారా? మనం ఏది నమ్మామో అది ఆచరించాలి. అది హిందుత్వమైనా, క్రైస్తవమైనా, ఇస్లాం అయినా అన్ని మతాల సారం ఒకటే. ఏది? పరమత సహనం, శాంతి స్థాపన. ఇవాళేంటి సమాజానికి మనం ఎంత మేలు చేశాం.
నీకున్న దాంట్లో నువ్వెంత దానం చేశావు. ఇస్లాం చెప్పినా అదే, గీత చెప్పినా అదే, బైబిల్ చెప్పినా అదే కదా, ఖురాన్లో ఉన్నది అదే. కానీ మొదటిసారి జగన్మోహన్ రెడ్డి ఏమని చెప్పాడు ప్రెస్ మీట్లో ఆ మధ్య, నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాను అన్నాడు. అందులో సిగ్గుపడాల్సిందేముంది? బైబిల్ అంటే అది పరమ పవిత్రమైన మత గ్రంథం. అది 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 ఒక ధైర్యం, అది ఒక నమ్మకం, ఒక విశ్వాసం. ఆ మూడు లేవా నీలో? ధైర్యం లేదు, నమ్మకం లేదు, విశ్వాసం లేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి మతం ఏంటి అని నువ్వు అడగచ్చు. ఇప్పుడు అందరూ చెప్తారు నాది హిందూ మతం, నాది క్రైస్తవ మతం, లేకపోతే ముస్లిం. జగన్మోహన్ రెడ్డి మతం ఏంటంటే పెడమతం.
అవును
జగన్మోహన్ రెడ్డి మతం ఏంటంటే రివర్స్ టెండరింగ్, అంటే పెడమర. ఏదైనా సరే అతను ఏంటంటే ప్రతిదానికి ఎడ్డెమంటే తెడ్డెం. ఇప్పుడు ఆయన మతం ఏంటి, ఆయన కులం ఏంటి అంటే, ఇప్పుడు ఆయన కులం పైన కూడా చాలా వివాదం. అసలు వాళ్ళు అసలు రెడ్లే కాదంటారు, రకరకాల ప్రచారం. అందులో ఎంత వాస్తవం ఉందో మనకైతే తెలియదు. కానీ ఇప్పుడు ఆయన కులం డబ్బు కులం, ఆయన మతం అధికార మతం. ఇప్పుడు డబ్బు అధికారం తప్ప దేన్ని ప్రేమించడు, దేన్ని నమ్మడు, దేనిపైన అతనికి విశ్వాసం లేదు, తల్లిపైన లేదు. నిజంగా తల్లిపైన నమ్మకం, తల్లిపైన విశ్వాసం, తల్లిపైన ప్రేమ ఉంటే తల్లిపై కేసేస్తారా? అక్కడే తెలిపోవాలా ఆయన మతం ఏంటనేది. ఇప్పుడు ఆయన మతం ఏంటి అనేది నీకు చెప్పేది ఏంటంటే విజయమ్మ మీద కేసు అతని మతం. విజయమ్మకి ఇచ్చిన గిఫ్ట్ డీడ్ రద్దు చేస్తున్నానని మరి ఆ కేసు వేయటం ఆయన మతం అన్నమాట. ఆ కేసు గెలిచాను అని పండగ చేసుకోవటం అదొక మతం. ఇప్పుడు చెల్లెళ్ళకి సారె చీర సారె ఏదో పెడతారు జనరల్గా. అక్క చెల్లెళ్ళు ఏదో రాఖీ పండుగ అంటారు, భగిని భోజనం అంటారు, అక్క చేతితో చెల్లి చేతితో భోజనం తింటాం.
సార్, మొన్న వచ్చిన రాఖీ పండుగ కూడా షర్మిల గారు వెళ్ళి రాఖీ కట్టలేదంట, కట్టించుకోలేదు కూడా అని మనకు వస్తుంది సమాచారం.
అంటే ఇదంతా ఏంటి, ప్రేమలుంటే. అది లేకపోతే కట్టించుకుంటాడా? ఇప్పుడు రాఖీ కట్టించుకోవటం కాదు. ఇప్పుడు షర్మిల దగ్గరికి వెళ్ళి షర్మిలకు ఒక వంద రూపాయలు ఒక చీర పెట్టి రాఖీ కట్టించుకోవటం కాదు కదా. షర్మిల ఆస్తే లాక్కున్నాడు కదా.
విజయమ్మ చెప్పారు ఆ మాట. ఆమె ఒక పెద్ద బహిరంగ లేఖ రాశారు తల్లి. ఏమని? ఒక బిడ్డ మరొక బిడ్డని మోసగిస్తే ఆ బాధిత బిడ్డకు అండగా ఉండటం తప్ప అని అడిగింది. ఒక బిడ్డ ఒక బిడ్డను మోసగిచ్చితే అంటే మరి మోసగిచ్చిన బిడ్డ ఎవరు? జగన్మోహన్ రెడ్డి. మోసపోయిన బిడ్డ ఎవరు? షర్మిల. కాబట్టి షర్మిలకు నేను అండగా ఉన్నానని ఆమె చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు నలుగురు మనవ సంతానం అమ్మ, రాజశేఖర రెడ్డికి మరి విజయమ్మకి ఇద్దరు ఆడపిల్లలు జగన్ భారతికి పుట్టారు, హర్ష వర్ష. ఒక మగపిల్లాడు ఒక ఆడపిల్ల షర్మిలకు పుట్టారు, రాజారెడ్డి అంజలి అనుకుంటాను. ఈ నలుగురికి సమానంగా మా ఆస్తులు ఇవ్వాలి అనేది రాజశేఖర రెడ్డి చెప్పాడు. ఇది రాజశేఖర రెడ్డి చెప్పాడు అని ఎవరు చెప్తున్నారు? విజయమ్మ చెప్తాను. బతికున్నది ఆమె కదా, ఆ కుటుంబ పెద్ద ఆమె. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? అన్యాయం చేశాడు. అన్యాయస్తుడు ఆయన భాషలో చెప్పాలంటే. ఇప్పుడు ఒకటి, ఇక నమ్మకం, ప్రేమ, విశ్వాసం కుటుంబంలోనే లేకపోతే ఇంకా ఆయనకి దేవుడి మీద ఏముంటుంది? ఇప్పుడు మనకి మొదటి దైవం ఎవరు? తల్లే కదా. ఇప్పుడు మనల్ని భూమి మీదకి తీసుకొచ్చింది అమ్మ. ఆ తర్వాతే నాన్నైనా, ఆ తర్వాతే ఉపాధ్యాయుడైనా. ఇప్పుడు మనం అనుకున్నాం కదా, ఏది తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలు కదా. అలాంటి తల్లినే మోసం చేస్తే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వినాయకుడికి ఆయన ఏదో పూజలు చేశాడు, ఆరతి ఇచ్చాడు. చంద్రబాబు కూడా నిన్న మరి ఎక్కడో డూండి సేవా సమితి పెట్టిన పెద్ద విగ్రహం వినాయకుడి దగ్గర పూజలు చేశారు. ఆయన ఒక మాట అన్నాడంట, ఏమని? దొంగదండాలు పెట్టకూడదు దేవుడికి అన్నాడంట. దానికి ఇప్పుడు అసలు లాక్కోలేక పీక్కోలేక చేస్తున్నారు. ఆయన ఉన్నమాట చెప్పాడు, మామూలు క్యాజువల్గా చెప్పాడు. ఏది? మనస్ఫూర్తిగా వేడుకోవాలి దేవుణ్ణి, చిత్తశుద్ధితో ప్రార్థన చేయాలి, దేవుడి దగ్గర దొంగదండాలు పెట్టకూడదు అంటే ఇది చంద్రబాబు అనేది జగన్ నేను ఆయన పార్టీ కార్యాలయంలో వినాయకుడి దగ్గర దొంగదండాలు పెట్టాడు అని దాని మీద సాక్షిలో డిబేట్లు, కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఇక ఇక దాని మీద ఒక డిబేట్ పెడితే మనం ఏం చెప్తాం?
ఇప్పుడు ప్రజలందరూ అంటున్నారు సార్, ఇప్పుడు liquor scam సంబంధించి ఇంకా అరెస్ట్ కాబోతున్నారు వస్తుందో పక్క, ఇక మరో పక్క ఏమో అవినాష్ రెడ్డి అంటే వివేకానంద హత్య కేసులో మరో పక్క జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగించబోతుంది. ఇట్లా కేసుల మీద కేసులు నమోదవుతున్న వాళ్ళకి ఇక జగన్మోహన్ రెడ్డికి ఏం అర్థం కాక పూజలు చేసుకుంటూ కూర్చున్నారని ప్రజల నుంచి స్పందన వస్తుంది.
పూజలు అంటే ఇప్పుడు ఆయనకి ఏమన్నా కేసులంటే భయపడి పూజలు చేస్తున్నాడు అనుకుంటున్నావా? ఇప్పుడు వినాయకుడికి జగన్మోహన్ రెడ్డి హారతిస్తూ ఏం కోరాడనా నీ కోరిక? నువ్వు చెప్పమనేది ఏంటి అదేనా? ఇప్పుడు వినాయకుడికి హారతిస్తూ జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? వెంకటేశ్వర స్వామి పని అయిపోయింది, కాణిపాకం స్వామి, ఇక నువ్వే నెక్స్ట్ నా టూ పాయింట్ ఓలో అన్నాడా?
తిరుమల తిరుపతి దేవస్థానం మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి వన్ పాయింట్ ఓలో ఏం చేశాడు? కల్తీ నెయ్యి, మహాప్రసాదం లడ్డు, మరి కల్తీ. అదో పెద్ద స్కాము, దాని మీద విచారణలు జరుగుతున్నాయి, సిట్ వేశారు, సుప్రీంకోర్టు పర్యవేక్షిస్తోంది. ఒక మూడు నాలుగు డైరీల యజమానుల్ని జైల్లో పెట్టారు. ఆ రోజు వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా, భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా, రెండు సార్లు ఐదేళ్లు ఈఓగా ధర్మారెడ్డి ఆ కొన్న కల్తీ నెయ్యి, Bhole Baba dairy, A R dairy, Vaishnavi dairy. అరే ఏ విధంగా వీళ్ళేంటి బ్లాక్ లిస్ట్లో ఉన్న డైరీ పామాయిల్తో చేశారన్నారు. పామాయిల్ కాదంటే అసలు యానిమల్ ఫ్యాట్ అన్నారు. కోట్లాది మంది హిందువులతో జగన్మోహన్ రెడ్డి పశుమాంసం తినిపించాడు అన్నారు. ఆయన ఎవరు? గోరఖ్పూర్ ఎంపీ తిట్టొదిలిపెట్టాడు ఇలా. దేశం మొత్తం కాదు, ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి భక్తులంతా తిరగబడ్డారు. అసలు ఆ పరిస్థితుల్లో కదా సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది.
అలా రేపు తిరుపతి పర్యటన అంటున్నారు, అసలు ఎలా చూడాలి సార్ అసలు?
ఇప్పుడు వినాయకుడికి పూజ అనగానే అయ్యా ఏడు కొండల వాడికి అట్ట చేశాడు వినాయక, ఇప్పుడు నీకు మరి హారతిస్తున్నాడు జాగ్రత్త కాణిపాకం స్వామి అనుకున్నారా?
అవును.
ఏదైనా జగన్ అంటే ఒక భయం, జనంలో భయం, రాజకీయ పార్టీల్లో భయం, పారిశ్రామికవేత్తల్లో భయం, పెట్టుబడిదారుల్లో భయం, వ్యాపారుల్లో భయం, అసలు అన్ని వర్గాల ప్రజల్లో కూడా జగన్ అంటే భయం. ఇప్పుడు మరి దేవుడంటే జగన్కు భయమా అని అడుగుతాం. ఇప్పుడు దేవుడంటే జగన్ భయపడుతున్నాడా, జగన్ అంటే దేవుడు భయపడుతున్నాడా? దేవుడే చెప్పాలి, నేనేం చెప్తాను. ఇప్పుడు ప్రతిదానికి జగన్ ఏమంటాడు? పైన దేవుడు ఉన్నాడు, కింద జనం ప్రజలు ఉన్నారు అంటాడు. మధ్యలో జగన్ ఉన్నాడు. పైన దేవుడు, కింద ప్రజలు, మధ్యలో జగన్. ఈ రెండింటి మధ్య నలిగిపోకుండా చూసుకో. ఏది ఇప్పుడు జనానికి దేవుడికి మధ్య జగన్ నలిగిపోకుండా చూసుకోవాలి.
సో ఇదని చూశారు కదా, నిన్న చేసిన పూజలో జగన్మోహన్ రెడ్డి అయితే వాళ్ళైతే ఇంతకుముందు అయితే చర్చిలో పాల్గొంటూ బయటికి ఎప్పుడో వాళ్ళ నాన్న వర్ధంతికి కూడా ప చర్చిలో ఒక బుక్ పట్టుకొని వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. అయితే మరి ముఖ్యంగా నిన్న జగన్మోహన్ రెడ్డి పూజలు చేస్తున్న వాళ్ళకి ప్రజలు కూడా ఆశ్చర్యంగా గురవుతుంది. మరి ముఖ్యంగా వాళ్ళ నేతల్లోనే చాలామందికి ఆశ్చర్యంగా గురి చేస్తుంది. అసలు ఇంకా ఏం జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
నమస్తే.